ఏ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడు ఒక చిన్న సాహసమే చేశానని అనుకోవాలి. ఎందుకు అంటారా? నాకు చింత చిగురు మార్కెట్లో దొరుకుతుంది అన్న విషయం తెలిసిందనమాట. సరే వెళ్ళి తీసుకుందామని చెప్పి నేనైతే వచ్చాను. బట్ మేముండేది అమరావతి రోడ్ సైడు, ఇదేమో టూ ఆపోజిట్ అనమాట. మాకు మధ్యలోనేమో శంకర్ విలాస్ బ్రిడ్జ్ వర్క్ అయితే జరుగుతుంది, చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాం అనమాట ట్రాఫిక్కి. అసలు అన్నట్లు మనకి దొరికింది, నచ్చింది, దానికోసం అయితే వెళ్ళడంలో తప్పు లేదు అని అనిపించింది నాకైతే. అది చూడంగా ఆ చింత చిగురిని నాకు చాలా ఇష్టం. అలాగే అది రీజనబుల్ ప్రైస్లో కానీ ఫ్రెష్గా కానీ చాలా బాగుంది. నేనైతే తీసుకొని రిటర్న్ అయిపోయాను. నేను ఏం తీసుకొచ్చాను అన్నది, అలాగే వాటితో ఏం ప్రిపేర్ చేశాను అన్నది అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి మన ఛానల్ని. ఇంత క్వాంటిటీలో తెచ్చి ఎలా స్టోరేజ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి మన తాన్వి ఇంటి రుచుల్ని. Once again thanks for watching. Please subscribe my channel. Bye.